హాయ్ అండి, welcome back to Sudha thinks. నేను మీ సుధా. ఈరోజు నేను వెజిటేబుల్ బిర్యానీ చేశానండి. దీంట్లో ఫస్ట్ మనం అన్ని వెజిటేబుల్స్ కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసి బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేయాలి. అవి కొంచెం వేగిన తర్వాత జీడిపప్పు, కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకోవాలి. అవి కూడా అంతే, కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. టమాటా, క్యారెట్, ఆలు ఇవి మరీ ఎక్కువ మగ్గన అవసరం లేదండి. ఆల్రెడీ ఉడుకుతాయి కదా మనం వాటర్ వేసి బియ్యం వేసినప్పుడు, అందుకని కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే సరిపోతుంది. మరీ అయితే మరీ మెత్త మెత్తగా అయిపోతాయి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, బియ్యాన్ని కూడా ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి లైట్గా. నానబెట్టి పక్కన పెట్టుకున్నాను నేను. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని తర్వాత తీసి దీంట్లో లైట్గా వేయించుకుంటే బాగుంటుంది. నేను కరెంట్ కుక్కర్లో పెట్టేస్తున్నాను. ఒక గ్లాస్కి రెండు గ్లాసులు చొప్పున వాటరు. అయిపోయిందండి. దీనికి గ్రేవీ కాంబినేషన్ బాగుంటుంది. Thanks for watching.